హలో అండి, welcome to LL kitchens. ఈరోజు beerakaya చట్నీ ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. నేను ఇక్కడ అర కేజీ బీరకాయలు తీసుకుంటున్నాను కాబట్టి 12 పచ్చిమిర్చిని మిడిల్లో కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకొని బీరకాయని తొక్కు తీయకుండా చిన్న చిన్న మీడియం సైజు ముక్కలాగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇలా అన్ని ముక్కలన్నిటినీ కట్ చేసేసుకున్నాను. పచ్చిమిర్చిని మిక్సీలో వేసుకుని అదే ప్యాన్లో beerakaya ముక్కలన్నిటిని వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ వేయలేదు కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. beerakaya అనేది ఉడకడానికి half table spoon oil add చేసుకుంటే వాటర్ వేసుకోకండి. నాకు 15 నిమిషాల వరకు టైం పట్టింది beerakaya ఉడకడానికి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. 15 నిమిషాల తర్వాత ముక్కని గంటతో తుంచినప్పుడు తునిగితే beerakaya అనేది ఉడికిపోయినట్టండి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకుంటున్నాను. ఇలా చింతపండు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ముందుగా అయితే పచ్చిమిర్చి 5-6 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా మిక్సీ వేసుకున్నాను. beerakaya ముక్కలు చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని కొంచెం బరకగా పట్టుకుంటున్నాను. పచ్చడిని కొంచెం బరకగానే పట్టుకోండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అనేది. పచ్చడి తాలింపు కోసము ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు 1 స్పూను, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువను యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని తాలింపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. beerakaya చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ beerakaya pachadi టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. మెయిన్గా అయితే దోశలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పెసర దోశలోకి ఈరోజు beerakaya చట్నీ చేశానండి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.